Hello friends, welcome back to our channel. Work from home jobs కోసం చూస్తున్న వారందరికీ ఒక శుభవార్త. ఈరోజు మీకోసం ఒక మంచి జాబ్ను తీసుకొచ్చాం. ఇంట్లో కూర్చుని కొన్ని గంటలు పనిచేద్దాం. దీని ద్వారా ఎక్కువ డబ్బును ఎలా సంపాదించాలో ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకోవచ్చు. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. మీలో చాలామంది ఇంట్లో కూర్చుని జాబ్స్ చేస్తే బాగుండు అని అనుకుంటారు. అలాంటి వారి కోసమే ఈ జాబ్స్. ఇంట్లో కూర్చుని ప్యాక్ చేసి నెలకు కొన్ని వేల వరకు సంపాదించవచ్చు. ఈ పని మహిళలు, పురుషులు, పెద్దవాళ్ళు, స్టూడెంట్స్ ఎవరైనా చేయొచ్చు. ఈ జాబ్ చేయడానికి 18 సంవత్సరాల నిండి ఉండాలి. ఈ జాబ్ చేయడానికి మీరు ఆధార్ కార్డ్ మరియు మీ పాస్ ఫోటో తప్పకుండా ఉండాలి. ఈ జాబ్లో మీరు అగ్గిపెట్టెలను, అగరబత్తులను, సోపులను ప్యాక్ చేయాల్సి ఉంటుంది. ప్యాకింగ్కి కావాల్సిన పూర్తి మెటీరియల్ను కంపెనీ వాళ్ళే మీకు ఇంటికి పంపిస్తారు. ఈ ప్యాకింగ్ చేసే ప్రాసెస్ను మీరు చాలా జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది. మీరు ఈ మెటీరియల్ని కంపెనీ వాళ్ళు చెప్పిన కొలతలతో ప్యాక్ చేయాలి. ముందుగా ఉదాహరణకు అగరబత్తులను ప్యాక్ చేయడం చూద్దాం. కంపెనీ వాళ్ళు మీకు ఒక ప్యాకెట్ను ఇన్ని అగరబత్తీలను ప్యాక్ చేయాలి అని చెప్తారు. ఉదాహరణకు ఒక కవర్లో కొన్ని అగరబత్తులను ఉంచమన్నట్లయితే అలాగే మీరు వాటిని చేయాలి. తక్కువ ఎక్కువ లేకుండా సరిగ్గా చేసుకుంటూ చేయాలి. అలా సెట్ చేసిన తర్వాత వైట్ కవర్లో వేసి తర్వాత కంపెనీకి సంబంధించిన స్టిక్కర్ని అతికించాలి. మొత్తం ప్యాకింగ్ అయిపోయిన తర్వాత వాటి మోతాదు సంఖ్యను రాసి పెట్టుకోవాలి. సాయంత్రం సమయంలో వచ్చి కంపెనీ వాళ్ళు మీరు ప్యాక్ చేసిన మొత్తం మెటీరియల్ను తీసుకుని వెళ్తారు. చాలామంది ప్యాకింగ్ జాబ్స్ అని చెప్పి ఫ్రాడ్ చేస్తూ ఉంటారు. కానీ ఈ జాబ్ అలా కాదు. వీరికి మీ ఆధార్, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ జాబ్ని మహిళలు, పురుషులు, students, part time, full time మీకు ఎలా వీలైతే ఆ టైమ్స్లో చేయొచ్చు. ఈ జాబ్ చేసే ముందు కంపెనీ వాళ్ళు ఒక ఇంటర్వ్యూ అయితే చేస్తారు. ఇంటర్వ్యూ అయ్యాక సెలెక్ట్ అయిన వాళ్లకు ఈ జాబ్ అయితే ఇస్తారు. ఈ జాబ్కి నెలకు కొన్ని వేల రూపాయల శాలరీ ఉంటుంది. మనం ఎంత ఫాస్ట్గా డ్యామేజ్ లేకుండా ప్యాకింగ్ చేస్తే కంపెనీ వాళ్ళు శాలరీ పెంచే అవకాశాలు ఉంటాయి. ఈ జాబ్కి మీరు అప్లై చేసుకోవాలనుకుంటే వీడియో బయోలో లింక్ నుంచాం. అక్కడ మీరు పూర్తి వివరాలు వస్తాయి. అక్కడ అప్లై now పైన క్లిక్ చేసి మీకు సంబంధించిన పూర్తి వివరాలు అందులో రాయాలి. అంటే మీ పేరు, తండ్రి పేరు, పూర్తి అడ్రస్ ఎంటర్ చేసి సబ్మిట్ చేయాలి. ఇలా అప్లై చేసిన 2 రోజుల్లో కంపెనీ నుంచి మీకు కన్ఫర్మేషన్ కాల్ అయితే వస్తుంది. లేట్ ఎందుకు ఫ్రెండ్స్, వెంటనే అప్లై చేసుకోండి. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.